నమస్కారం. జాగృతి టీవీ ప్రేక్షకులకు సుస్వాగతం. పెను సవాళ్లతో పోరాడుతున్న హిందూ సమాజాన్ని జాగృతం చేసి సంఘటితపరిచే లక్ష్యంతో తెలుగు నేల నుంచి ఒక మహోద్యమం దిశగా శంఖారావాన్ని పూరించేందుకు సిద్ధపడుతోంది విశ్వ హిందూ పరిషత్. అదే జనవరి 5వ తేదీన విజయవాడలో జరగనున్నటువంటి హైందవ శంఖారావం సభ. ఆలయాల్లో ప్రభుత్వ జోక్యం, హిందువులపై దాడులు సహా అనేక సవాళ్లు హిందూ సమాజాన్ని చుట్టుముట్టిన నేపథ్యంలో ఈ హైందవ శంఖారావం గమ్యం ఏమిటి, దాన్ని చేరేందుకు చేపట్టిన కార్యాచరణ ఏమిటి, ఈ కీలకమైన విషయాలను జాగృతి టీవీ ప్రేక్షకులకు తెలియజేయడానికి మనతో ఉన్నారు హైందవ శంఖారావం సభ కన్వీనర్, viswa hindu parishad ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి శ్రీ Tanikella Satya Ravikumar గారు. వారిని అడిగి హైందవ శంఖారావం సభ గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం రవికుమార్ గారు.
నమస్కారం. నమస్కారం.
జాగృతి టీవీకి సుస్వాగతం. హైందవ శంఖారావం పేరిట విశ్వ హిందూ పరిషత్ ఒక బృహత్తర యజ్ఞానికి శ్రీకారం చుట్టింది. దీని లక్ష్యాలేంటో దయచేసి తెలియజేయండి.
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్తు 2025 జనవరి 5వ తేదీన విజయవాడలో కేసరిపల్లి వద్ద ఉన్న విమానాశ్రయం ఎదురుగుండా ఉన్నటువంటి ఎస్ఎల్వి లైలా గ్రీన్ మెడోస్ మైదాన ప్రాంతంలో ఒక భారీ బహిరంగ సభకి ఏర్పాట్లు చేసింది. ఈ సభా కార్యక్రమం పేరు హైందవ శంఖారావం. ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక పటిష్టమైన హిందూ ధార్మిక వ్యవస్థకి హిందూ దేవాలయాల నిర్వహణను అప్పగించే విధంగా కేంద్రము, రాష్ట్ర ప్రభుత్వాలు చట్ట సవరణ కోరుతూ జాతీయ స్థాయిలో ప్రారంభమైన ఒక మహా ఉద్యమంలో భాగంగా మొదటి అంకురార్పణ కార్యక్రమం మన విజయవాడలో ప్రారంభమవుతున్నది. ఇది ఒక జాతీయ ఉద్యమం. స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు పూర్తయినా ఇంకా హిందూ దేవాలయాలకి ఏ విధమైనటువంటి స్వతంత్రము లేకుండా ప్రభుత్వం గుప్పెట్లో హిందూ దేవాలయాలను నిర్వహిస్తూ దేవాలయాల ద్వారా హిందూ సమాజానికి అందవలసినటువంటి ధార్మిక సంస్కారము, సందేశము అందకుండా ధార్మిక ప్రచారానికి నిరోధంగా తయారవుతున్నది ప్రభుత్వాలు ఈ దేవాలయాల నిర్వహణ చేయడం. కాబట్టి ఈ వ్యవస్థని సమూలంగా ప్రక్షాళన చేయడం కోసం విశ్వ హిందూ పరిషత్తు నడుం కట్టింది. ఇది ఆనాడు ఏ విధంగా అయితే అయోధ్య రామజన్మభూమి ఉద్యమాన్ని స్వీకరించి విశ్వవ్యాప్తంగా ఉన్న హిందూ సమాజాన్ని సంఘటితపరిచి అయోధ్య ఉద్యమాన్ని విజయం వైపుకు నడిపించి ఏ విధంగా అయితే అయోధ్యలో అక్కడ ఉన్నటువంటి 498 సంవత్సరాల కలంకిత కట్టడం యొక్క సమస్యకి పరిష్కారాన్ని చూపించి నవ్యమైనటువంటి, భవ్యమైనటువంటి, దివ్యమైనటువంటి రామ మందిరాన్ని అయోధ్యలో ప్రతిష్ఠ చేయడం ద్వారా యావత్ హిందూ సమాజాన్ని సంఘటితపరచడంలో అయోధ్య ఉద్యమాన్ని ముందుకు నడిపించినటువంటి విషయం మనందరికీ తెలుసు. అదేవిధంగా ఈవేళ భారతదేశంలో జరగవలసిన రెండవ ధార్మికమైనటువంటి స్వతంత్ర పోరాటం ఈ haindava sankharavam ఉద్యమం. ఇది దేవాలయాలకి భారతదేశంలో ప్రభుత్వాల నుండి స్వయం ప్రతిపత్తి కలిగించే విధంగా చట్ట సవరణ జరిగే వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగించి చట్ట సవరణ జరిగే వరకు విశ్రమించకుండా పోరాటం చేస్తూ హిందూ సమాజాన్ని ముందుకు నడిపించడం ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. అందులో భారతదేశంలో మొట్టమొదటి సభని మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ప్రారంభించడం ద్వారా ఈ మహోద్యమానికి శ్రీకారానికి వేదికగా ఆంధ్రప్రదేశ్ ఉపయోగపడడం చాలా సంతోషించదగినటువంటి విషయం.
హిందూ సమాజాన్ని జాగృతపరచాలన్నటువంటి ఒక మహత్తర లక్ష్యంతో VHP నిర్వహించే ఈ హైందవ శంఖారావానికి హాజరవుతున్న పెద్దలు, ప్రముఖులు ఎవరెవరు, వారి గురించి కూడా చెప్పండి.
ఈ బహిరంగ సభ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి యావత్ హిందూ సమాజము లక్షల సంఖ్యలో సుమారుగా 3 లక్షల పైన ఈ కార్యక్రమంలో పాల్గొంటారని సమాచారం అందుతున్నది. ఆ విధమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నాం. ఇది ఒకవైపు. రెండవ వైపు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ధర్మాచార్యులు ఎవరైతే స్వామీజీలు ఉన్నారో, మాతాజీలు ఉన్నారో, ధర్మాచార్యులు, పూజ్య ధర్మాచార్యులు, స్వామీజీలు, మాతా, కేంద్రీయ అధ్యక్షులు, కేంద్రీయ ప్రధాన కార్యదర్శి, కేంద్రీయ సంఘటనా కార్యదర్శి, కేంద్రీయ సంయుక్త కార్యదర్శి, అలాగే రామభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ యొక్క కోశాధ్యక్షులైనటువంటి గోవిందపురి దేవజీ మహారాజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అదే సందర్భంలో విశ్వ హిందూ పరిషత్తుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నటువంటి కేంద్రీయ మార్గదర్శక మండలి సభ్యులైనటువంటి మహానుభావులు ధర్మాచార్యులు ఇందులో పాల్గొంటారు. అలాగే అనేక మంది ధార్మిక ప్రవక్తలు, అలాగే ధార్మిక సంస్థలకు సంబంధించినటువంటి వక్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇవాళ హిందూకి ఒక చక్కటి సందేశాన్ని, సంకేతాన్ని హిందూ దేవాలయాల స్వయం ప్రతిపత్తి కార్యక్రమానికి అందించడం జరుగుతుంది.
haindava sankharavam సభ నేపథ్యంలో అసలు హిందూ సమాజం ప్రస్తుతం ప్రధానంగా ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలేంటి, మీ మాటల్లో చెప్పండి.
ఇవాళ హిందూ సమాజాన్ని జాగృత పరచవలసిన అవసరం ఉన్నది. ఇవాళ నిరంతరము చూస్తున్నాము, ఒకవైపు దేవాలయాల మీద దాడులు, దేవతామూర్తుల విగ్రహాల్ని చిన్నం చేయడం, ఛిద్రం చేయడం, అవమానం చేయడం, అపమానం చేయడం, దేవాలయ ఆస్తులు కొల్లగొట్టడం, దేవాలయ సంపదలు దుర్వినియోగం చేయడం, దేవాలయ యొక్క ఆభరణాలు కనిపించకుండా పోవడము, దేవాలయాల్లో అన్యమత ఉద్యోగులు చేరడము, దేవాలయాలు ఒక రాజకీయ పునరావాస కేంద్రాలుగా ట్రస్ట్ బోర్డులను ఏర్పాటు చేయడము, దేవాలయాలు ఒక వ్యాపారాత్మక ధోరణిలో ఈ సంవత్సరం ఎంత లాభం వచ్చింది, ఎంత మిగిలి వచ్చింది, ఎన్ని ఎఫ్డీలు చేశాము, ఇది ఆధారంగా ఇవాళ దేవాలయ నిర్వహణ జరుగుతుందనేది హిందూ సమాజం భావిస్తోంది యావత్ భారతదేశంలోనూ కూడా. కాబట్టి ఇది మార్పు రావాలి. ఇది ఒకవైపు దేవాలయాలకు సంబంధించి, రెండవ వైపు హిందూ సమాజం మీద నిరంతరం దాడులు జరుగుతున్నాయి. హిందూ సమాజం మీద దాడులు జరుగుతున్నాయి, హిందువుల దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి, హిందూ పురాణ గ్రంథాల మీద దాడులు జరుగుతున్నాయి, హిందూ వ్యవస్థల మీద దాడులు జరుగుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో దాడి జరిగిన ప్రతిసారి కూడా బాధితులైనటువంటి హిందువులు కేసులకు గురవుతున్నారు. కాబట్టి ఎక్కడైనా ఒక సంఘటన జరిగితే ఆ జరిగిన సంఘటనని పక్కకు తప్పించడం కోసం వెంటనే ఆ దాడులకు పాల్పడినటువంటి సమూహము స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని ఆశ్రయించడము, వారు ఇటువంటి సమాజంలో దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తుల్ని రాజకీయమైనటువంటి అవసరాల కోసము లేకపోతే ప్రలోభం వారిని తమ మద్దతుదారులుగా చేసుకోవడం కోసము ఆశ్రయిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అదే సందర్భంలో పోలీసులు కూడా రాజకీయ ప్రమేయం కారణంగా దాడులకి పాల్పడిన వారి పట్ల కఠినమైనటువంటి శిక్షలు పడే విధంగా దర్యాప్తు జరగడం లేదు. అంతేకాకుండా బాధితులైనటువంటి హిందువుల మీద కేసులు పెడుతున్నారు. ఎక్కడ దాడి జరిగినా ఒక మతి భ్రమణం కలిగినటువంటి, మతి స్థిమితం లేనటువంటి వ్యక్తి ఈ దాడులకు పాల్పడ్డాడనేటటువంటి ఒక సాకుని గత ఈ 6-7 సంవత్సరాలు ఇవాళ హిందూ సమాజంలో చూపిస్తూ హిందువుల్ని మభ్యపెడుతున్నారు. కాబట్టి ఇవాళ హిందూ సమాజం రక్షించుకునే పరిస్థితిలో హిందువులు జాగృత పడాలి. హిందూ సమాజంలో ఉన్నటువంటి అసమానతల్ని తొలగించుకుని అందరము కూడా హైందవ సోదర సర్వే అనే భావంతో నా హిందుర పతితర భవేత్, ఇందులో హెచ్చుతగ్గులకు అవకాశం లేదు, అందరము కూడా ఒకే సంస్కృతికి, ఒకే సాంప్రదాయానికి, ఒకే ధర్మానికి వారసులము, అందరము భరతమాత బిడ్డలము అనే ఒక భావనతో హరిజన, గిరిజన, ఉపేక్షిత, మత్స్యకార బస్తీలలో ఉన్నటువంటి అందరూ కూడా మనందరితో సమానము, అందరము కూడా హైందవులము అనే భావన వాళ్ళలో జాగృతం చేసి హిందువులనే స్పృహను కల్పించి హిందూ సమాజాన్ని తమను తాము రక్షించుకునే వ్యవస్థని ఏర్పాటు చేయకపోతే, హిందువులు కనుక బలిష్టంగా నిలబడకపోతే, సంఘటితంగా నిలబడకపోతే ప్రభుత్వాలు, పోలీసులు కూడా హిందువులకి అవమానం జరిగినా, అపమానం జరిగినా, అన్యాయం జరిగినా, దాడులకు గురైన చర్యలు తీసుకుంటారు అన్న నమ్మకం హిందూ సమాజం రోజు రోజుకి కోల్పోతోంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో హిందువులు తమను తాము ప్రభుత్వం రక్షించేలోగా, పోలీసులు రక్షించేలోగా తమను తాము రక్షించుకునేటటువంటి వ్యవస్థలని నిర్మాణం చేసుకునే ప్రక్రియలో భాగంగా వాళ్ళలో ఈ ఉత్సాహాన్ని, ఈ ఉత్తేజాన్ని, ఈ జాగరణని, ఈ సంఘటిత భావనని తీసుకురావడం కోసం హైందవ శంఖారావ సభని నిర్వహించడం జరుగుతుంది.
హైందవ శంఖారావం పిలుపు మేరకు ప్రభుత్వాల ఆధిపత్యం నుంచి బయటపడి ఆలయాలకు స్వయం ప్రతిపత్తి లభిస్తే వాటిని స్వయంగా నిర్వహించుకోవడానికి VHP ప్రతిపాదించేటువంటి ప్రణాళిక ఏమిటి?
ఇప్పుడు మన భారతదేశంలో రెండు విచిత్రమైన వాదనలు చెబుతారు. ఒకటి సెక్యులరిజం, అన్ని మతాలు సమానమని చెబుతూ హిందూ దేవాలయాన్ని గుప్పిట్లో పెట్టుకుని మిగిలిన మతాలకి ప్రభుత్వ బడ్జెట్ నుంచి ప్రజల పన్నుల నుంచి ఆదాయాలు ఇస్తూ హిందువుల దేవాలయాలకు సంబంధించి ఆదాయాన్ని CGF పేరుతో మరొక పేరుతో ప్రభుత్వాలు స్వాధీనం చేసుకుంటూ బడ్జెట్లో ఇతర మతాలకి కేటాయింపులు చేస్తూ హిందువులకి బడ్జెట్లో రూపాయి కేటాయించకుండా హిందూ దేవాలయాల నుంచి కోట్లాది రూపాయలు ప్రభుత్వం తీసుకోవడం సెక్యులరిజం అని చెబుతారు. రెండో వైపు మా దేవాలయాలు మాకు అప్పగించండి అని చెప్పినప్పుడు దేవాలయ వ్యవస్థను మీరు చేసుకోగలరా, ఇంత వ్యవస్థ మీరు నిర్వహించగలరా అనే ప్రశ్న వేస్తారు. దీనికి ఒకటే సమాధానం, ఈవేళ సోమనాథ దేవాలయాన్ని హిందువులు నిర్మాణం చేసుకున్నారు స్వతంత్రం వచ్చిన తర్వాత, ప్రభుత్వం నుంచి ఒక రూపాయి తీసుకోలేదు. దాంతోపాటుగా ఆ దేవాలయం యొక్క నిర్వహణ హిందువులే స్వయంగా ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసుకుని నిర్వహణ చేసుకుంటున్నారు. అదే సందర్భంలో అయోధ్య ఆలయాన్ని హిందువులే నిర్మాణం చేసుకున్నారు. తీర్థక్షేత్ర ట్రస్ట్ ద్వారా ఏ రాజకీయ నాయకుడికి అదేవిధంగా ఏ విధమైనటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులకి అందులో సంబంధం లేకుండా స్వయం ప్రతిపత్తి కలిగిన అటానమస్ బాడీగా తీర్థక్షేత్ర ట్రస్ట్ని ఏర్పాటు చేసుకుని ఆ అయోధ్య ఆలయ నిర్వహణ చేస్తున్నారు. ఇదే విధంగా దేశంలో అనేక చోట్ల హిందువులు దేవాలయాల నిర్వహణ చేస్తున్నారు. అవి వ్యాపార కేంద్రాలుగా నిర్వహణ జరగడం లేదు. పూజ్య స్వామీజీలు, ధర్మాచార్యులు, పీఠాధిపతులు, మఠాధిపతులు ఎంతో మంది దేవాలయాల నిర్వహణలో ముందుండి అనేక దశాబ్దాలుగా, శతాబ్దాలుగా దేవాలయాల యొక్క నిర్వహణ చేస్తున్నారు. ఇన్ని రకాలుగా హిందూ సమాజం ఉదాహరణలతో మన ముందు కనిపిస్తూ ఉంటే హిందూ సమాజం దేవాలయాలు నిర్వహించుకోలేదు అన్న ఒక కారణం చెప్పడం అన్నది వాస్తవం కాదు. రెండవ వైపు ఏ పరిస్థితిలో ఈ దేవాలయాల నిర్వహణ చేస్తాము అన్నది ముందు ప్రణాళికతోటే viswa hindu parishad ఈ జాతీయ ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. గత 15 సంవత్సరాలుగా విశ్వ హిందూ పరిషత్తు సుప్రీంకోర్టు యొక్క సీనియర్ న్యాయవాదులతో, హైకోర్టు రిటైర్డ్ జడ్జిలతో, అదే సందర్భంలో పూజ్య స్వామీజీలు, మఠాధిపతులతో, ధార్మిక ప్రవచకులతో, ధార్మిక సంస్థల నేతలతో, అదే సందర్భంలో ఏదైతే ఈ ఆగమ పండితులు ఉన్నారో వారితో ఒక సమన్వయంతో ఒక టీముని ఏర్పాటు చేసుకుని గత 15 సంవత్సరాలుగా ఒక 1000 దేవాలయాల మీద అధ్యయనం చేసి 14 రాష్ట్రాల్లో పర్యటన చేసి ఒక 100 మంది స్వామీజీలతో, మఠాధిపతులతో, పీఠాధిపతులతో చర్చించి అనేక సార్లు సమావేశమయ్యి అనేక విషయాలను చర్చించిన మీదట ఒక నమూనా డ్రాఫ్ట్ను తయారు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం హిందూ దేవాలయాల యొక్క స్వయం ప్రతిపత్తి కోసం చట్టంలో ఏ విధమైనటువంటి సవరణలు చేయాలి, అదే సందర్భంలో రాష్ట్రాలలో ఈ దేవాలయ వ్యవస్థ నిర్వహణ ఉన్నది కాబట్టి ఆయా రాష్ట్రాలు తయారు చేసుకున్నటువంటి ఎండోమెంట్ యాక్టులు, ఇతర దేవాలయ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలలో ఉన్నటువంటి లోపాలు ఏమిటి, ఆ రాష్ట్రంలో ఆ చట్టాలలో ఏ విధమైనటువంటి సవరణ చేయాలి అన్న విషయంలో ప్రతి రాష్ట్రానికి ఒక నమూనా డ్రాఫ్ట్ తయారు చేయడం జరిగింది. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో జనవరి 5 హైందవ శంఖారావ దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా చట్టం చేయాలి అన్న దాని మీద మనకున్నటువంటి క్లారిటీ, ఇన్ని 15 సంవత్సరాల నుంచి మనం చేసినటువంటి ప్రయత్నం కారణంగా మనం తయారు చేసిన ఈ నమూనా డ్రాఫ్ట్ ఏదైతే ఉన్నదో బిల్లు చేయడానికి, ఆ డ్రాఫ్ట్ని గత నెల 7వ తేదీన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి స్వయంగా మా కేంద్రీయ పెద్దలు వచ్చి దానిని అందించి, ఈ నమూనాలో ఆంధ్రప్రదేశ్లో మీరు చట్ట సవరణ చేయండి అని చెప్పి వారిని కోరడం జరిగింది. దాని మీద వారిని అధ్యయనం చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి దేవాలయ వ్యవస్థని మార్చడం కోసం చట్టాన్ని సవరణ చేస్తే దేవాలయాలు రోడ్డు మీకు వచ్చేస్తాయన్న భ్రమ హిందూ సమాజానికి కానీ, ప్రభుత్వాలకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, హిందూ అభిమానులకు కానీ ఉండవలసిన అవసరం లేదు. చాలా స్పష్టమైనటువంటి వ్యవస్థ, ఒక్క సెంటు భూమి కూడా అన్యాక్రాంతం కాని విధంగా దేవాలయ చట్ట సవరణ ఎలా చేయాలి, హిందువులే దేవాలయ నిర్వహణను చూసుకునే విధంగా ప్రభుత్వాల యొక్క ఏ విధమైనటువంటి పెత్తనాలు, రాజకీయ నాయకుల పెత్తనాలు దేవాలయాల్లో లేకుండా ఉండడం కోసం దేవాలయం ఒక హిందువుల యొక్క ప్రార్థనా మందిరము, అది ఆధ్యాత్మిక కేంద్రము, సంస్కార కేంద్రము, శక్తి కేంద్రము, సమాజాన్ని భావితరాల్ని తయారు చేయడం కోసం కావలసినటువంటి సాధనా కేంద్రము అనే పరిస్థితిలో ఈ చట్టాల్ని తయారు చేయడం కోసం డ్రాఫ్ట్ను కూడా సిద్ధం చేసుకుని ఈ ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నాం.
హిందువులను జాగృతపరిచే లక్ష్యంతో నిర్వహించబోయేటువంటి ఈ హైందవ శంఖారావం సభ ఇచ్చేటువంటి పిలుపు లేదా సందేశం, ఆ తర్వాత ప్రజల్లో నిలబడేలా చేపట్టినటువంటి కార్యాచరణ గురించి కూడా వివరించండి.
హైందవ శంఖారావ సభ రెండు అంచెల్లో యోజన చేయడం జరిగిందండి. మొదటిది, హైందవ శంఖారావ సభకి లక్షలాది మందిని తీసుకురావడం ఒక కార్యక్రమం, అంటే జన సమీకరణ కార్యక్రమం. దీనికోసం సుమారుగా 2.5 నుంచి 3 లక్షల పైన హిందువులు ఆ రోజు హైందవ శంఖారావ సభలో పాల్గొని పెద్దలు, పూజ్య ధర్మాచారులు ఇచ్చేటటువంటి మార్గదర్శనాన్ని అందుకుని దేవాలయాల యొక్క ఈ స్వయం ప్రతిపత్తి ఉద్యమంలో, ధర్మ రక్షణలో, దేవాలయ రక్షణలో మన పాత్ర భాగస్వామ్యం ఏంటన్నది తెలుసుకుని వెళ్ళేలాగా కార్యక్రమాన్ని బహిరంగ సభ నిర్వహించడం ఒకటి. రెండవది, సభకు రాలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఈ సభకు సంబంధించినటువంటి సమాచారం, ఎందుకు ఇది చేస్తున్నాము, మనము కూడా దీంట్లో భాగస్వామ్యం ఎందుకు కావాలనేది తెలియడం కోసం 25 లక్షల కుటుంబాలని కలిసి ప్రతి కుటుంబానికి ఒక కరపత్రాన్ని, అలాగే ప్రతి కుటుంబం యొక్క తలుపుల మీద ఒక స్టిక్కర్ని మన దీక్ష దేవాలయ రక్ష అని తెలియజేస్తూ ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్న కరపత్రాన్ని 25 లక్షల కుటుంబాలకి అందించేటటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. మూడవ అంశంలో ఏదైతే కుటుంబాల దగ్గరికి మనం వెళ్తున్నామో, వెళ్ళినప్పుడు ఆన్లైన్లో ఒక లింకుని తయారు చేసి మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా కానీ ద్వారా కానీ ఆ లింకు ద్వారా అప్లికేషన్ పూర్తి చేసి నేను ఈ హిందూ దేవాలయాల స్వయం ప్రతిపత్తి ఉద్యమంలో భాగస్వామిని అవుతున్నాను, నా మద్దతు తెలియజేస్తున్నాను అని వారు ఆ అప్లికేషన్ పూర్తి చేసి సబ్మిట్ చేసేలాగా ఒక వ్యవస్థ కూడా ఏర్పాటు చేస్తాం. ఇప్పటికే లక్షల మంది ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కాబట్టి ఆ విధంగా తమ సంఘీభావాన్ని, మద్దతుని తెలియజేస్తున్నారు, భాగస్వామ్యాన్ని ప్రకటిస్తున్నారు. ఈ విధంగా జనజాగరణ చేయడం ద్వారా ఇది ఒక రోజులో జరిగే కార్యక్రమం కాదు. మనందరికీ గుర్తుండుంటుంది, 1983లో ఢిల్లీలో ధర్మ సంసద్ సమావేశమయ్యి ఈ అయోధ్య రామ జన్మభూమి ఉద్యమాన్ని viswa hindu parishad స్వీకరించి ముందుకు నడిపించి దాన్ని విజయం వైపుకు దాన్ని తీసుకువెళ్లాలని నిర్ణయం చేసినప్పుడు 84లో మొదటి కార్యక్రమం viswa hindu parishad అయోధ్యని స్వీకరించిన తర్వాత ఉద్యమాన్ని రామజానకి రథయాత్రల బీహార్ నుంచి అయోధ్య వరకు చేయడం జరిగింది, సీతామర్హి నుంచి అయోధ్య వరకు. దానితో కార్యక్రమం ప్రారంభమైంది. తర్వాత అనేక కార్యక్రమాలు, రామశిలా పూజలు, రామజ్యోతి రథయాత్రలు, రామపాదుకా పూజలు, రామనామ జపాలు, సిద్ధక్షేత్రాలు, రామ శివ జలాభిషేకాలు, సోమనాథ దేవాలయం 50 సంవత్సరాలు అయిన సందర్భంగా కరసేవలు, ఇలా అనేక కార్యక్రమాల ద్వారా నిరంతరము జన చైతన్యాన్ని కలిగిస్తూ, జనజాగరణ కలిగిస్తూ, హిందువుల్ని అయోధ్య వైపుకు నడిపిస్తూ ఆ సమస్యకి చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా పరిష్కారాన్ని తీసుకురావడం జరిగింది. అదే సందర్భంలో ఈవేళ స్వయం ప్రతిపత్తి ఉద్యమం ఒక్క రోజుతో పూర్తయ్యేది కాదు. మొదటి అడుగు ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో జరిగేటటువంటి హైందవ శంఖారావ సభ. ఇదే విధంగా అన్ని రాష్ట్రాల్లోనూ జరుగుతాయి, కేంద్ర స్థాయిలో జరుగుతూ ప్రభుత్వాలని, అధికార పక్షాలని, విపక్షాలని అందరినీ కలుస్తాము. అందరినీ ఈ విషయం గురించి మా ఈ నమూనా ప్రతిపాదనలు ఏమైనా వారు అందిస్తాము. ఇలా దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలోనూ కూడా ఆయా ముఖ్యమంత్రులను విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు వెళ్ళి కలుస్తున్నారు. కాబట్టి ఇది అనివార్యమైనటువంటి కార్యక్రమం. 77 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా హిందువులు వంచించి దేవాలయాలు హిందువులు గుప్పెట్లో పెట్టకపోవడము, హిందువుల నిర్వహణలో పెట్టకపోవడము, ప్రభుత్వాలు తమ కబంధ హస్తాల్లో ఉంచుకోవడం అనేది కరెక్ట్ కాదు. దీనివల్ల దేవాలయాల పోషణ జరగకపోగా దేవాలయాల శోషణకు గురవుతున్నాయి. ఈ విషయాన్ని సమాజం ముందు ఉంచడమే హైందవ శంఖారావ సభ యొక్క ఉద్దేశము. సమాజాన్ని సమాయత్తం చేయడమే viswa hindu parishad యొక్క లక్ష్యము.
లక్షలాదిగా ప్రజలు పాల్గొంటారని భావిస్తున్న హైందవ శంఖారావం సభ కోసం చేసిన ఏర్పాట్ల గురించి కూడా కొంచెం వివరించండి.
ఈ సభలో 30 ఎకరాల స్థలంలో సభా ప్రాంగణాన్ని నిర్మాణం చేస్తున్నాం. సుమారు 100 అడుగులు వెడల్పులో, 40 అడుగుల లోతులో, 5 అడుగుల ఎత్తులో ఉండేటటువంటి ఒక విశాలమైనటువంటి సభా ప్రాంగణాన్ని నిర్మాణం చేస్తున్నాం. దీనిపైన ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్వామీజీలు అందరూ కూడా సభా వేదిక మీద ఆసీనులై ఉంటారు. అదే సందర్భంలో సభలో ప్రసంగించేటటువంటి వక్తలందరూ కూడా ఈ సభా వేదిక మీద ముందు వరుసలో ఉంటారు. ఆ విధంగా సుమారు 150 మంది వరకు సభా వేదిక మీద ఆసీనులయ్యే విధంగా ఈ సభా వేదిక నిర్మాణం జరుగుతోంది. సభా వేదిక ముందు భాగంలో ఒక్కొక్క గ్యాలరీలో 2000 మంది ఉండే విధంగా 50 గ్యాలరీల్ని నిర్మాణం చేయడం జరుగుతోంది. ప్రతి గ్యాలరీలోనూ 2000 మంది కూర్చునేందుకు కావాల్సినటువంటి వ్యవస్థ కుర్చీలను ఏర్పాటు చేయడం జరుగుతోంది. ప్రతి గ్యాలరీలో ఉన్నటువంటి వారికి అవసరమైన విధంగా నీరుని సరఫరా చేసే మంచినీటి వ్యవస్థ, అలాగే వారికి స్వల్పాహారము, మజ్జిగ ప్యాకెట్లు కూడా అందించే వ్యవస్థకి అక్కడ వాలంటీర్లు, ప్రబంధకులు పనిచేయడం జరుగుతుంది. అదే సందర్భంలో వేదికని అక్కడ ఉన్నటువంటి ఈ లక్షలాది మంది వీక్షించే విధంగా వేదిక మీద ఒక పెద్ద ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వేదికకు రెండు వైపులా ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి గ్యాలరీలోనూ ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి 30 ఎకరాల్లో ఎవరున్నా ప్రతి ఒక్కరికి కూడా దృశ్యం కన్నుల ముందు కనిపించే విధంగా కావాల్సిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దానికి కావాల్సిన అన్ని వ్యవస్థల్ని నిర్ణయించుకుని పనిచేయడం జరుగుతుంది. 5000 మంది ప్రబంధ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. దీనికోసం వచ్చేటటువంటి వాహనాలకు సంబంధించిన శ్రద్ధ కూడా తీసుకుంటున్నాము. సుమారు 140 ఎకరాల్లో 5 నుంచి 6 ప్రాంగణాల్లో ఈ పార్కింగ్ వ్యవస్థను ఏర్పాటు చేశాము. బస్సుల కోసము 2-3 ప్రదేశాల్లో ఈ వ్యవస్థను ఏర్పాటు చేశాము. కార్ల కోసం 2 ప్రదేశాలు ఏర్పాటు చేశాము. బైకుల కోసం ఒక ప్రదేశంలో ఏర్పాటు చేశాము. మిగిలినటువంటి టెంపోలు లాంటి వాహనాలు వచ్చినప్పుడు వాళ్ళ కోసం ఏర్పాటు చేశాము. ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల నుంచి వస్తున్న వాళ్ళు పార్కింగ్ చేసినటువంటి స్థలంలోనే వాళ్ళకి కావాల్సిన భోజన వ్యవస్థలు ఏర్పాటు చేశాము. అక్కడి నుంచి వారు వాళ్ళు కేటాయించినటువంటి మార్గంలో వాళ్ళు వచ్చి సభా ప్రాంగణంలో ఆసీనులై కూర్చుంటారు. ఇది జరగడానికి ముందు, సభా కార్యక్రమం జరగడానికి ముందు ఒక ప్రత్యేకమైన వేదికను నిర్మాణం చేశాము. ఆ వేదిక మీద సాంస్కృతిక కార్యక్రమాలు, మన భారతీయత, మన జాతీయత, మన ధర్మము, సంస్కృతి, సాంప్రదాయము ఉట్టిపడే విధంగా, మన భారతీయ ధార్మిక కళలు ప్రచారం జరిగే విధంగా అన్ని అంశాలని క్రోడీకరిస్తూ చక్కటి సాంస్కృతిక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్ని రకాలైన శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఈ రకంగా వచ్చే కార్యక్రమానికి సుమారుగా 10,000 బైకులు వస్తున్నారు, 5,000 కార్లలో వస్తున్నారు, అలాగే బస్సులు సుమారుగా 5,000 బస్సుల్లో వస్తున్నారు. అలాగే 12 ట్రైన్స్ లో కూడా ఈ స్పెషల్ ట్రైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్పెషల్ ట్రైన్స్ లో కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. ఇది కాకుండా బైకుల్లో కూడా వస్తున్నారు. ఎక్కడ ఏ మార్గము కూడా ఈ మార్గాలు 2 మార్గాలు ఎదురు పడకుండా, ఏ జిల్లా ఎటువైపు నుంచి వచ్చేవాళ్ళు అటువైపునే ఒకరికొకరు ఎదురు పడకుండా పార్కింగ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి చిన్న విషయాన్ని, మైన్యూట్ విషయాన్ని కూడా మేము ఆ పరిశీలనలో తీసుకుని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ప్రభుత్వం సమన్వయం చేస్తోంది, పోలీసు డిపార్ట్మెంట్ సమన్వయం చేస్తోంది, అందరూ చక్కగా సహకరిస్తున్నారు. ఎంత జాగ్రత్తగా ఈ కార్యక్రమానికి వచ్చారో హిందూ బంధువులు అంత క్షేమంగా జాగ్రత్తగా ఇంటికి వెళ్లే వరకు కావాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఆ రకంగా ఈ కార్యక్రమము ఒక చిరస్మరణీయమైన చరిత్రగా ఆంధ్రప్రదేశ్లో నిలిచిపోయే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. ఒక్క మాట, చివరి మాట, యావత్ హిందూ సమాజానికి విశ్వ హిందూ పరిషత్ నుంచి ఒక వినయంతో అభ్యర్థిస్తున్నాము. ఈ దేశ హితం కోసం, కేవలం పరిపాలన మారడం కోసం కాదు, అధికార వికేంద్రీకరణ కోసం కాదు, ఈ దేశంలో ధర్మాన్ని కాపాడుకోవడం కోసం మనదైనటువంటి శ్రద్ధా కేంద్రాలు, మానబిందువులు ఏవైతే ఉన్నాయో, దేవాలయాలు, పురాణ గ్రంథాలు, గోమాతలు, మాతృమూర్తులు, మాతృభూమి, వీటిని సంరక్షించుకోవడం కోసమే ఆనాడు బలిదానం చేసినటువంటి మహనీయులు, స్వతంత్ర సమరయోధులు వాళ్ళ ప్రాణాలు తృణప్రాయంగా త్యజించి మనకు స్వతంత్రాన్ని అందించారు. కాబట్టి ఈవేళ స్వతంత్రం యొక్క ఉద్దేశం మారుతున్నది, హిందువులకు అన్యాయం జరుగుతున్నది. ప్రథమ శ్రేణిలో ఉన్నటువంటి సంఖ్యాత్మకంగా కూడా ఈ దేశవాసులైనటువంటి హిందువులు ఎడారి విదేశీ మతాలకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యంలో 1% కూడా పొందలేని పరిస్థితికి హిందూ సమాజాన్ని నెట్టేస్తున్నారు. కాబట్టి హిందువులారా, మనం కలుద్దాము, కలిస్తే బలుస్తాం, బలిస్తే నిలుస్తాం, విడిపోతే పడిపోతాం. కాబట్టి అందరము కలిసి తప్పనిసరిగా హైందవ శంఖారావ సభలో పాల్గొందాము. అనేక ధార్మిక సంస్థలకి, పూజ్య స్వామీజీలకి, ధర్మం కోసం పరితపించేటటువంటి హిందూ బంధువులకి, మాతృమూర్తులకి, యువకులకి, యువతులకి అందరికీ కూడా సాగర స్వాగతం పలుకుతున్నాము. అందరం జనవరి 5వ తేదీన ఈ కార్యక్రమంలో పాల్గొందాము. ఇవాళ దేశానికి ఒక దిశానిర్దేశం చేసేటటువంటి అవకాశం మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్కు వచ్చినందుకు దీన్ని సద్వినియోగం చేసుకుందామని తెలియజేస్తూ చలో విజయవాడ అని అందరికీ పిలుపునిస్తున్నాం. జై శ్రీరామ్.
సో ధన్యవాదాలు రవికుమార్ గారు. హిందూ సమాజాన్ని జాగృతపరిచి సంఘటితం చేసి హిందూ ధర్మ పరిరక్షణ లక్ష్యంగా ఏదైతే విజయవాడలో ఒక భారీ బహిరంగ సభ జరగనుందో ఈ సభ విజయవంతమై మీ లక్ష్యాలు నెరవేరాలని కోరుకుంటున్నాం. మరో సందర్భంలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.